అంబేద్కర్ ఆశయాలే దేశానికి దిక్సూచి. జై భీమ్ సంస్థ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ Anand Kumar I R S, G S T commissioner, K G H retired superintendent doctor Arjuna, Luther Babu (special branch C I) Bhupathi Rao (S B I retired ), doctor Ramesh Babu (neuro psychiatrist అతిథులుగా పాల్గొన్నారు. వక్తలు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగమే భారతదేశానికి దిక్సూచి అన్నారు. ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నేత, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న doctor Ramya (speech therapist ), doctor Rajendra Prasad (A M L college principal ), Nanaji (I D G N రాష్ట్ర అధ్యక్షులు, వెంకట్ (పోర్ట్ ట్రస్ట్ ), చంద్రమోహన్ (సీనియర్ జర్నలిస్ట్ ), జంగం జోషి (ఉత్తరాంధ్ర గ్రామీణ వైద్యుల సంఘం అధ్యక్షులు, కోన శంకర్ గారు (జైభీమ్ సంస్థ విశాఖ సౌత్ ఇన్ఛార్జ్ ), కోడూరు రూప (షోస్ బ్లేసింగ్ మినిస్ట్రీస్ ఫౌండర్ ), Kona Prakash (Jai Bhim convener and Avanti computers director.
Chandramohan గారు చంద్రమోహన్ గారి వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎందరికో స్ఫూర్తి ప్రొఫెసర్ కెఎస్ చలం గారి సోదరుడండి చంద్రమోహన్ గారు. మరి పెద్దలు డాక్టర్ రమ్య గారిని వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పెద్దలందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించవలసి కోరుచున్నాం. సార్ అక్కడే ఉన్నారు సార్. పెద్దలు జిఎస్టీ కమిషనర్ గారిని, డాక్టర్ అర్జున
నూట ముప్పై నాలుగు జయంతి ఒక్కరోజు ముందుగానే జరుపుకుంటున్నా అంటే, మా నాన్నగారి పేరు వెంకటేశ్వరరావు, మా తాత పేరు శివుడు, శివుడు నాన్న పేరు నాకు తెలియదు. మూడో తరమే కాదు సోదరా, ముప్పై తరాలైనా సరే నీ గమ్యం చేరుకోరా, చేరుకో. Sir, whatever my heart, I, I pray upon you.
Joshi గారు, అలాగే మన జైభీమ్ టీం బాబు
And any G S T related issues, always come and meet me.
Cinema చూస్తున్నప్పుడు ఇంటర్వెల్లో మ్యాగీ తినాలని డైరెక్టర్ గారు వేసిన డైరెక్టర్.
సంఘం శరణం గచ్ఛామి.
ఉద్యమాలకు బాటలేసి పొరుబాటకు రాగమయ్యి, గుండెలల్లో గుండెలల్లో మా గుండెలల్లో నిలిచిపోయినరా మహనీయులారా, చుక్కలై వెలుగుతున్నారా మహనీయులారా. పువ్వులలో పువ్వువై, మంచి మల్లె పువ్వువై, చక్కనైన చెవితోటి దిక్కులన్నీ వెలికి తీసి, బహుజనుల పోరాటానికి పునాదులై వెలిసినావు జ్యోతిరావు, జ్యోతిరావు, జ్యోతిరావు పూలేటివయ్యో మహనీయులారా, జాతికి గొప్ప వెలుగేటివయ్యో మహనీయులారా.
మనిలోన వేల వందనాలు. జయ హో అరరర జయ హో, జయ హో అంబేద్కరుడా, జయ జయ హో అంబేద్కరుడా, పూసిన పువ్వు నువ్వే అంబేద్కరుడా.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.